ఫ్రెండ్స్, సింగ్ నగర్లో అస్లామా పిరమిడ్ ధ్యాన కేంద్రం ఇది ఎక్కడ ఉంది అంటే పైపుల రోడ్ దగ్గర నుంచి కొంచెం ముందుకు వెళ్ళి జెండా చెట్టు దగ్గర నుంచి కొద్దిగా కృష్ణా హోటల్ దగ్గరికి వెళ్ళే రోడ్లో చిన్న వినాయకుడి గుడి ఉంటుంది. అది దాటాక షాదీఖానా ఉంటుంది. షాదీఖానా తర్వాత ట్రాన్స్ఫారం రోడ్డు స్ట్రైట్గా వెళ్తే లాస్ట్ బిల్డింగు అస్లామా పిరమిడ్ ధ్యాన కేంద్రం. ఆయేషా మేడం గారి వాళ్ళు కట్టించిన పిరమిడ్ ధ్యాన కేంద్రం. ఎంతో అద్భుతమైన పిరమిడ్ ధ్యాన కేంద్రం ఇది. మరి మేడం గారు వాళ్ళ ఇంట్లో చక్కటి స్టాండ్ పిరమిడు, హ్యాంగింగ్ పిరమిడు. మేడం గారు ఎన్నో క్లాసులకు వెళ్ళినప్పుడు ఆ సందర్భంగా వాళ్ళు ఇచ్చిన షీల్డ్స్ ఎంతో అద్భుతంగా, మరి పైన డాబా పైన పిరమిడు, చక్కటి ప్రశాంత వాతావరణంలో అద్భుతమైన విశ్వశక్తిని మనకందరికీ అందించే విధంగా ఆ విశ్వశక్తిని తను గ్రహిస్తూ పిరమిడు, ఆ పిరమిడ్లో ధ్యానం చేసే మనందరికీ అద్భుతంగా అందిస్తోంది అస్లామా పిరమిడ్ ధ్యాన కేంద్రం. మరి ఇక్కడ ప్రతి శనివారం సాయంత్రం ఆరు గంటల నుంచి తొమ్మిది గంటల తొమ్మిది గంటల వరకు అద్భుతంగా ధ్యానం క్లాసులు, సజ్జన సాంగత్యం, కోలాట ప్రదర్శన ఎన్నో అద్భుతంగా జరుగుతున్నాయి. మరి మీరు ఈ ధ్యాన కేంద్రానికి విచ్చేసి ధ్యానాన్ని, ఆత్మజ్ఞానాన్ని, సజ్జన సాంగత్యాన్ని చేయొచ్చు. ఎందరో సీనియర్ పిరమిడ్ మాస్టర్స్ సందేశాలన్నీ మనం తీసుకోవచ్చు. సంపూర్ణ ఆయుర ఆరోగ్యాలతో ఆనందంగా జీవితాన్ని గడపచ్చు. Okay friends, thank you.
ప్రతి శ్వాసని గమనించుతూ పరిసరాలను మర్చిపోతూ ప్రతి శ్వాసని గమనించు. మీ శ్వాసధార, ధ్యాసధార రెండు ఏకమవ్వాలి. అదే శ్వాస మీద ధ్యాస.
ముక్కులోని గాలి మరి ముక్తికి దారయ్య అన్నారు.
అద్భుతమైన ధ్యాన సాధన జరుగుతోంది.
ఆ శ్వాసే,
ఎంతో అద్భుతంగా
శ్వాస ఉంటే శివం,
చక్కటి వేణునాదంతో ధ్యానం చేస్తున్నారు అందరూ.
శ్వాస లేకపోతే శవం.
ఆఖరి రెండు నిమిషాలు ధ్యానం అయిపోవచ్చింది. ఎవరూ కళ్ళు తెరవద్దు. చక్కటి వేణునాదంతో ధ్యానం చేస్తున్నాం.
హాయిగా కూర్చుని ప్రతి శ్వాసని గమనించుదాం. దీర్ఘ చేద్దాం. మెల్లమెల్లగా రెండు చేతులు తీస్తూ కళ్ళ మీద పెట్టుకుందాం. Five seconds. Five, four, three, two, one, zero. మెల్లగా రెండు చేతులు తీస్తూ కళ్ళు తెరవగానే మొట్టమొదటిగా మీ అరచేతుల వెంక చూడండి. మొట్టమొదటి చూపే మీ అరచేతుల మీద పడాలి. ఎందుకంటే కళ్ళు మూసుకుని ఏదైతే ఎనర్జీ తీసుకున్నారో ఆ కళ్ళు తెరవగానే ఒక్కసారిగా ఎనర్జీ అనేది కళ్ళలో నుంచి బయటకు వచ్చినటువంటి తిరిగి మీ చేతుల ద్వారా మీ లోపలికి మాత్రమే వెళ్తుంది.
ధ్యానం అందరూ విరమించారు. మేడం చక్కటి ధ్యానాన్ని, ఆత్మజ్ఞానాన్ని అందిస్తున్నారు.
ఓకేనండి.
మరి మనమందరం కూడా ఇలాగే ధ్యానం చేద్దాం, ఆరోగ్యంగా ఆనందంగా ఉందాం.
ఒక్కసారి మనకి ధ్యాన భాగ్యాన్ని అందించిన మన బ్రహ్మర్షి జగద్గురు బ్రహ్మర్షి Prakash Patriji గారికి ధన్యవాదాలు, చప్పట్లతో తెలియజేద్దాం.
Okay friends.
రెండు చేతులు పైకెత్తి.